ఈ రోజున జయహో బీసీ mandapeta నియోజకవర్గం ఈ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి మన నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షులు శ్రీ జయబాబు గారికి, మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మరి మన రాష్ట్ర శెట్టిబలిజ సాధికార సమితి అధ్యక్షులు శ్రీ కుడుపూడి సత్యబాబు గారికి, మన అమలాపురం జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు శ్రీ వీరబాబు గారికి, మరి ఇప్పటివరకు చక్కగా వివర సమస్య చెప్పినటువంటి శ్రీ వీరభద్రేశ్వర గారికి, సభా వేదిక అలంకరించిన అతిరథ మహారథులందరికీ, ఈ కార్యక్రమానికి ఇచ్చేటటువంటి యాభై మంది బీసీ సోదరులకు, సోదరీమణులకు, పాత్రికేయులకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక శుభాభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. తెలుగుదేశం అంటేనే బీసీ, బీసీలు అంటేనే తెలుగుదేశం పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీని స్థాపించినప్పటి నుంచి కూడా ఈ పార్టీకి అండగా ఉన్నటువంటి ఏకైక వర్గం ఏదైనా ఉందంటే అది బీసీ వర్గం మాత్రమే. మరి రెండు వేల పంతొమ్మిదిలో మరి నన్ను ఓడించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆనాడు ఒక బీసీ నాయకుడు పెద్దలు శ్రీ పిల్లి సుభాష్ చంద్రబోస్ గారిని పంపించినప్పటికీ కూడా బీసీలు ఎక్కడ కూడా చెక్కు చెదరకుండా అన్ని బీసీ వార్డులను కూడా అత్యంత మెజార్టీ నాకు ఇచ్చినటువంటి మీ అందరికీ మీ మీ అందరినీ కూడా ఈ జీవితాంతం ఎప్పుడు కూడా మర్చిపోలేని చెప్పి కూడా మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఈవేళ ఉన్న నాయకుడి గురించి మీకు తెలుసు, బీసీ వ్యతిరేకి, ఎస్సీ వ్యతిరేకి. మరి ఈవేళ కానీ ఈవేళ అంతా కపట నాటకం, కపట ప్రేమ. ఆ విద్య శ్రీ పిల్లి సుభాష్ చంద్రబోస్ గారికి లేదు. ఏదన్నా ఉంటే నాకులాగే ముక్కుసూటిగా చెప్పుకుపోవడం తప్ప అది లేదు. ఇది పైన ఒకటి లోపల ఒకటి. మరి దీన్ని మాత్రం మన సోదరులు సోదరిమణులు అందరూ కూడా ప్రతి ఇంటికి కూడా ఇది విడదీసి చెప్పవలసిన బాధ్యత మరి మీ అందరి మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేస్తూ ఉన్నాను. ఇవాళ ఆయన కూడా ఉన్నటువంటి బీసీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ మీరు చేయవలసిన ఎక్కడికో తీసుకెళ్ళక్కర్లేదు. రామచంద్రపురం నియోజకవర్గం తీసుకువెళ్ళి అక్కడ గ్రామాలకి ఒక్కసారి అక్కడ నాయకుల్ని వీళ్ళని వాళ్ళని పరిచయం చేస్తే చాలు. ఆ బాధ్యతలు మీరు అందరూ తీసుకోవాలని చెప్పి అందరినీ నేను సవినయంగా కోరుకుంటా ఉన్నాను. మరి ఆయన చెప్తా ఉంటాడు, మీ ఎమ్మెల్యే ఏం చేశాడు, మూడు పర్యాయాలు ఇక్కడ మీరందరూ నెగ్గించారు, ఏం ఉద్ధరించారని. కానీ అనేక సందర్భాల్లో మనం చెప్పాం, అయ్యా ముందు ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, అయినప్పటికీ కొన్ని పనులు చేయగలిగాం. తర్వాత ఐదు సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మరి అన్ని రంగాలని కూడా, అన్ని గ్రామాల్లో కూడా, అన్ని వార్డుల్లో కూడా చక్కగా అనేక పనులు, సంక్షేమ పథకాలు, అభివృద్ధి, సంక్షేమం రెండు రెండు కళ్ళలాగా mandapeta నియోజకవర్గం ఏ రకంగా డెవలప్ చేసామో ఇక్కడ ఉన్న అందరికీ తెలుసు, మీకు కూడా తెలుసు. కానీ మీరంతా కూడా కపట నాటకం. ఇంతకుముందు కలిసి ఉన్నప్పుడు అనేక సార్లు మీరు నన్ను అభినందించిన విషయం కూడా ఒకసారి ఆయనకి నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. కానీ ఆయన కపట నాటకం మాత్రం నేను మానడం. ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చింది, అసెంబ్లీ జరుగుతూ ఉంది. ఆ మీటింగ్లో మరి ఈనాటి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారంటే అండి, అయ్యా చంద్రబాబు నీకు కూడా కోటి రూపాయలు ఇస్తున్నాను, పెట్టుకో, నీ కుప్పంలో పెట్టుకోవచ్చు నువ్వు అని చెప్పి ఆయన చెప్తే మేమందరం అనుకున్నాం, ఓహో మనకి ఎమ్మెల్యేకు కోటి రూపాయలు ఇస్తున్నాడని చెప్పి అనుకున్నాం. కానీ అది నీటి మీద మాటలే. ఎక్కడ కోటి రూపాయలు కాదు కదా, కోటి పైసలు, కోటి పైసలు మళ్ళీ అమౌంట్ ఎక్కువ అవుతాయి. ఒక్క పైసా కూడా ఈ ఐదు సంవత్సరాల్లో ఏ తెలుగుదేశం శాసనసభ్యునికి ఇవ్వలేదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అసెంబ్లీ అంటే దేవాలయం, అటువంటి దేవాలయంలో మాట్లాడిన మాటలకే జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ కూడా దిక్కు దేవాలయం లేదని చెప్పి సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. అయినప్పటికీ నేను తోట త్రిమూర్తి గారిని అనేకసార్లు ఛాలెంజ్ చేశాను. ఏ మండలానికి ఆ మండలం కానీ, ఏ గ్రామానికి ఆ గ్రామం కానీ, నలభై మూడు గ్రామాలు ముప్పై వార్డులు కానీ కలిపి అభివృద్ధి విషయంలో నేను ఛాలెంజ్ అన్నాం, సమాధానం లేదు. అదేవిధంగా ఆయన ఆరు గ్రామాలకి పది సంవత్సరాలు అధికార పార్టీ ఎమ్మెల్యేగా చేశాడు. మాసరా, టేకి, ఓకతిప్ప, నాగుల చెరువు, అద్దెంకోర్లంక, కోరుమిల్లి. ఈ పది సంవత్సరాలు మీరు ఏం ఉద్ధరించారు, నేను ఏం చేశానో మేము చెప్పడానికి సిద్ధం. ఫ్లెక్స్ కూడా పెట్టాం ఆ గ్రామాల్లో, మీరేం చేశారో పది సంవత్సరాలు చెప్పండి అన్నాం. లేదా ఈ ఐదు సంవత్సరాలు ఏం చేశారో చెప్పమన్నాం, దేనికి సమాధానం లేదు. మధ్యలో కేశవరం ఛాలెంజ్ అన్నాడు ఆయన, నేను సిద్ధమన్నాను, దానికి సమాధానం లేదు. అంటే కేశవరం ప్రత్యేకించి ఎన్నికల టైంకి దానికి సిద్ధమన్నాం, ఎక్కడ కూడా దేనికి సమాధానం లేదు. మరి సోదరులందరూ కూడా గమనించాలి, ఈవేళ అక్కడ కౌలు చెప్పే మనిషి తప్ప పనులు చేసే మనిషి కాదు. పనులు చేసుకుంటాడు ఆయన, ఆయన సొంతానికి, ఆయన సెటిల్మెంట్లకి. మరి చక్కగా ఉన్నటువంటి పద్నాలుగు వందల మంది పిల్లలతో ఉన్నటువంటి స్కూల్ని, mandapeta పబ్లిక్ స్కూల్ని ఐదు రోజులు రౌడీలు పెట్టి మూయించిన ఘనత ఎవరిదంటే ఆయనదే. పిల్లల భవిష్యత్తుకి అక్కర్లేదు, ఆయనకి కావాల్సిన కోట్లు తప్ప వేరే కాదని చెప్పి తెలియజేస్తూ, మరి సిగ్గు లేకుండా మళ్ళీ ఆయనే చెప్పాడు ఒక ఒక ప్రెస్ మీట్లో, మా వాళ్ళు వచ్చేయమన్నాను, కలెక్టర్ గారు ఫోన్ చేశాడని. అది ఆయన చేస్తున్నటువంటి దౌర్జన్యం. మరి దీన్ని మీరందరూ కూడా ఖండించవలసిన బాధ్యత, ప్రతి ఇంటింటికి వెళ్ళి చెప్పాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, నిన్నటి రోజున శ్రీ నారా chandrababunaidu గారు, శ్రీ pawankalyan గారు బీసీ డిక్లరేషన్ ఇచ్చారు, చాలా పథకాలు చెప్పారు. ఇందాక మన దొనపేశ్వరరావు మాట్లాడేటప్పుడు ఒక మాట అన్నారు, ఇప్పటికే రాష్ట్రం అప్పుల కుప్ప అయిపోయింది, ఇంకా కొత్త పథకాలు పెడితే మాకు డబ్బు ఎక్కడి నుంచి వస్తుందని. సోదరులందరూ ఇది చాలా చోట్ల కొంతమంది అడుగుతున్నారని చెప్పి మన కార్యకర్తలు చెప్తా ఉన్నారు. ఆయన కొంతవరకు సమాధానం చెప్పారు. మీరు ఒకే ఒక విషయం అడగండి, రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయింది, పదహారు వేల కోట్ల అప్పుని మన నెత్తికి కట్టారు బాధ్యత కింద, పదహారు వేల కోట్ల అప్పుని. మరి అయినప్పటికీ రాజధాని లేదు, ఏమీ లేదు, బస్సులోంచి పరిపాలన అయినప్పటికీ కూడా chandrababunaidu వెనకంజ వేయకుండా ప్రతి నెల ఒకటో తారీఖునే జీతాలు ఇస్తూ, ఒక సంవత్సరం అయితే విజయదశమి ఇరవై ఏడో తారీఖు వస్తే మూడు రోజుల ముందే జీతం ఇస్తూ, మరి అనేక సంక్షేమ కార్యక్రమాలు, అనేక రెట్లు డెవలప్మెంటు ఏ రకంగా చేశారో మనం చూసాం. ఆయన సంపద సృష్టించేవాడు ఆయన. ఈయన పడగొడటం తప్ప, సంపద కూలగొట్టడం, దోచుకోవడం తప్ప ఆదాయం పెంచడం అనేది ఈయనకి ఇంటా వంట లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఆవేళ అన్ని పథకాలను ఇచ్చాం. రెండు వందల రూపాయలు ఉన్న పెన్షన్ని రెండు వేల రూపాయలకు పెంచిన ఘనత ఎవరిదంటే శ్రీ నారా chandrababunaidu గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. సంక్రాంతి కానుక, క్రిస్మస్ కానుక, రంజాన్ తోఫా, అలాగే చంద్రన్న భీమా, అనేక కార్యక్రమాల్ని మరి చేస్తూ ఆ వేళ మరి మనం ఆరోగ్యశ్రీ రాజశేఖర రెడ్డి గారు పెట్టినప్పటికీ మనం దాంట్లో మరిన్ని పథకాలు మరిన్ని పథకాలు దాంట్లో కలిపి, మరిన్ని తెగుళ్ళని దాంట్లో కలిపి అనేక రకాలుగా మనం చక్కబెట్టాం. అంతేకాకుండా ఎవరికైనా ఈ ఆరోగ్యశ్రీ కవర్ అవ్వకపోతే చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ కింద, సీఎంఆర్ఎఫ్ కింద కొన్ని కోట్ల రూపాయల్ని మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆ పేదవారికి ఎవరైతే ఆరోగ్యానికి ఇబ్బంది పడ్డారో వాళ్ళందరూ కూడా ఇచ్చిన ఘనత కూడా ఇచ్చిన ఘనత chandrababunaidu గారు అని చెప్పి మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. మరి ఇప్పుడు ఏం చేశారండి వీళ్ళు? ఈ ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం ఎమ్మెల్యే ద్వారా ఒక్క రూపాయి సీఎంఆర్ఎఫ్ ప్రపోజల్ పట్టుకెళ్ళినా పక్కన పాడేశారు. మొదటి సంవత్సరమే బాగా ఇస్తే పాతిక వేలు ఎవరికో ఒకరికి ఇస్తున్నారు, ఇచ్చి దాన్ని మాత్రం అడ్వర్టైజ్మెంట్. ఈవేళ తోట త్రిమూర్తి గారిని ఛాలెంజ్ చేస్తా ఉన్నాను, సీఎంఆర్ఎఫ్ ద్వారా మీరు ఎవరికి ఎంత ఇచ్చారో మీ ఈ నాలుగున్నర సంవత్సరాల నుంచి, ఐదు సంవత్సరాల నుంచి ప్రెస్కి రిలీజ్ చేయండి. మేము ఐదు సంవత్సరాల్లో ఎంత అమౌంట్ ఎవరెవరికి ఇచ్చామో మేము రిలీజ్ చేస్తానికి సిద్ధం అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.
పేదవారి పట్ల, బీసీల పట్ల మరి ఎవరైతే వెనుకబడి ఉన్నారో వాళ్ళందరికీ కూడా చేయూతనిచ్చిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం శ్రీ నారా chandrababunaidu గారు అని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. ఈవేళ అగ్నికి, అగ్నిదేవుడికి వాయుదేవుడు తోడైనట్లుగా pawankalyan గారు కలిశారు. ఈ యొక్క అగ్నితో ఈ వైఎస్ఆర్ ఈ వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని, వైఎస్ఆర్ పార్టీని దగ్ధం చేయడం ఖాయమని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ, మరి మనకి ఇవాళ ఇద్దరు కలిసి నిన్నే ఒక బీసీ డిక్లరేషన్ ఇచ్చారు. యాభై సంవత్సరాలకే పెన్షను, ఆ పెన్షన్ కూడా మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలకి పెంపుదల. బీసీల రక్షణ కోసం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు మనకి ఏదైతే ఉందో చట్టం, అదేవిధంగా కొత్త చట్టం బీసీ సప్లైల్ని దారి మళ్లించేవారు వైఎస్ఆర్ ప్రభుత్వం. మరి మీ అందరికీ తెలుసు, ఆ వేళ బీసీ కార్పొరేషన్ ఒకటే ఉండేది. ఈవేళ దాన్ని యాభై ఆరు కార్పొరేషన్గా మార్చారు. యాభై ఆరు కార్పొరేషన్గా మార్చి ఏం చేస్తున్నారంటే యాభై ఆరు చైర్మన్లు ఇచ్చారు తప్ప యాభై ఆరు రూపాయలు కూడా ఎవరికి గ్రాంట్ ఇవ్వలేదు. ఏ ఒక్కరికి కూడా వాళ్ళకి ఏమి ఇవ్వకుండా ఒక పదవులు ఇచ్చి ఆ చైర్మన్ని chandrababunaidu గారిని, తెలుగుదేశం నాయకుల్ని, తెలుగుదేశం పార్టీని తిట్టడానికి పెట్టారు తప్పించి వేరే కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ ప్రభుత్వం రాగానే బీసీల కోసం ప్రతి సంవత్సరం ముప్పై వేల కోట్లకి ప్రత్యేకించి బడ్జెట్ పెట్టి లక్ష యాభై వేల కోట్లని మరి బీసీలు ఖర్చు పెట్టాలని చెప్పి కూడా నేను డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది. స్థానిక సంస్థల్లో బీసీలు రిజర్వేషన్ ఘనత అన్న నందమూరి తారక రామారావు గారిది. ఆవేళ ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ ఇస్తే ఈయన వచ్చిన తర్వాత దాన్ని ఇరవై నాలుగు శాతాన్ని తగ్గించాడు. దీనివల్ల ఎంతమందికి పదవులు బీసీలు తగ్గిపోయినాయి తెలుసా అండి? పదహారు వేల మందికి సర్పంచ్లుగా కానీ, ఎంపీటీసీలుగా కానీ, కౌన్సిలర్గా కానీ, జిల్లా పరిషత్ చైర్మన్గా కానీ, జడ్పీటీసీలుగా కానీ పోటీ చేసే అర్హత తగ్గిపోయింది. ఇవాళ దాన్ని మరలా ముప్పై నాలుగు శాతానికి పెట్టడానికి నేను డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది. బీసీలకి జనాభా ప్రాతిపదికన కార్పొరేషను స్వయం ఉపాధి కోసం సంవత్సరానికి పదివేల కోట్లు ఖర్చు పెడతా ఉన్నారు, అంటే సబ్సిడీ లోన్లు. అదేవిధంగా చట్టబద్ధంగా కులగణన, చంద్రన్న బీమా మొట్టమొదటి సంవత్సరం మనం ప్రవేశపెట్టినప్పుడు కొంచెం చెప్పడానికి మనకి కొంచెం ఇబ్బంది పడేవాళ్ళం. ఏం చేతనంటే మీరు ఎవరో చనిపోతే వాళ్ళకి డబ్బు వస్తుందంటే చెప్పడానికి మాకు కొంచెం ఇబ్బంది. మొదటి సంవత్సరం చాలా ఇబ్బంది. రూపాయలు మాత్రమే పది రూపాయలు మాత్రమే చెల్లించేలాగా. ఇప్పుడు మీరు అనుకోవచ్చు ఈ పది రూపాయలు మాత్రం ఎందుకని, పది రూపాయలు కట్టకపోతే మీకు రసీదు రాదు, సర్టిఫికెట్ రాదు, మీరు చేశారో లేదో తెలియదు ఎవరికైనా. అందుకనే పది రూపాయలు కట్టి మీ దగ్గర రసీదు పెట్టుకుంటే ఆ పొరపాటు ఏమైనా విధివశాత్తు ఆ దేవుని కరుణ లేనప్పుడు ప్రమాదం జరిగితే ఆ కుటుంబం రోడ్డు మీద పడకుండా పది లక్షల రూపాయలు చంద్రన్న బీమా, పెళ్లి కానుక లక్ష రూపాయలకి పెంపుదల పెళ్లి కానుకని, అలాగే శాశ్వత కుల ధృవీకరణ పత్రాలు అంటే అస్తమాని క్యాస్ట్ సర్టిఫికేట్ అక్కర్లేకుండా ఒకసారి ఇస్తే జీవితాంతం అదే సర్టిఫికేట్ సరిపోయేలాగా. మరి tdp మళ్ళీ ఈ ప్రభుత్వం రాగానే విద్యా పథకాలు అన్నీ కూడా అమలు చేస్తాయి. వాళ్ళు ఏవైతే ఉన్నాయో స్కాలర్షిప్లు కానీ ఇవన్నీ కూడా మనకు అమలు చేసేలాగా. అన్నింటికన్నా ముఖ్యమైనది మనం అనేక బీసీ కమ్యూనిటీలు కట్టాం, అనేక కమ్యూనిటీలు కట్టుకున్నాం, అలాగే మనం కొన్ని శంకుస్థాపన కూడా చేసాం. అవి అన్నీ కూడా ఈ ప్రభుత్వం రాగానే క్యాన్సిల్ చేశారు. అవన్నీ కూడా మనం ఏదైతే ఆగినాయో అవన్నీ అవే కాకుండా ఎక్కడైతే ఇంకా అవసరం ఉన్నాయో ఆ బీసీ కమ్యూనిటీ వాళ్ళన్నీ కూడా ఒక సంవత్సరం లోపులోనే పూర్తి చేస్తామని చెప్పి కూడా నిన్న మరి అనౌన్స్ చేయడం జరిగింది. కొన్ని కొన్ని కులాల కోసం ప్రత్యేకించి కొన్ని డిక్లరేషన్ ఇచ్చారు. మరి కళ్ళుని కళ్ళుని మద్యపానీయాల జాబితా తీసివేసి మరి నేరా కేసులుగా ఏర్పాటు చేయడం, అంటే అది దాన్ని చట్టబద్ధం చేయడం చేయడం తాటి బెల్లం తయారీ మీద కూడా ఎటువంటి మరి అభ్యంతరం లేకుండా చేయడానికి మరి గీత కార్మికుల కోసం, అలాగే మేదర్ల కోసం ఈ వెదురుని దాన్ని సబ్సిడీ ధరలకి ఇచ్చేలాగా, ఈ వెదురుతో చేసే వస్తువులు ప్రోత్సహించేలాగా, మార్కెటింగ్ సదుపాయం ఇచ్చేలాగా, పోలీసు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ యొక్క వేధింపులు దీని మీద మన వెదురు మీద లేకుండా చేసేలాగా, మత్స్యకారులు మన ఫిషర్మెన్ల కోసం జీవో నెంబరు రెండు వందల పదిహేడుని రద్దు చేసి గ్రామంలోనూ పట్టణాల్లోనూ ఫిష్ మార్కెట్ని డెవలప్ చేసేలాగా, వృత్తిపై ఆధారపడిన అందరినీ కూడా మత్స్యకారులుగా, అంటే కులాలతో సంబంధం లేకుండా ఇవాళ మనకి కేశవరంలో ఉన్నారు మన శెట్టిబలిజ సోదరులు, అక్కడ మనకి ఈ యొక్క చేపలు పట్టుకోవడం ఫిషర్మెన్లుగా ఉన్నారు. పుట్టుకతో సంబంధం లేకుండా వృత్తినే మరి వృత్తిపైన ఆధారపడిన అందరినీ కూడా ఫిషర్మెన్లుగా గుర్తించి వాళ్ళకు కూడా పథకాలు వర్తించేలాగా, చెరువుల లీజుని ఇవాళ మూడు సంవత్సరాలకు ఒకసారి అయిపోతూ ఉంది, దాన్ని ఐదు సంవత్సరాలకి పెంచేలాగా, చెరువులో పొడుగు తీత పూడుకు తీత పనులు ఏమన్నా ఉంటే వారి అంగీకారంతో ఉపాధి హామీలో దాన్ని కూడా చేసుకునేలాగా, అవసరం వాళ్ళకి అవసరమైనప్పుడు స్కూల్స్ని ఏర్పాటు చేసేలాగా, మత్స్య వృత్తికి అనుబంధంగా యాచరీస్ని, కోల్డ్ స్టోరేజ్ని ఏర్పాటు చేయడం, సముద్ర తీరంలో ముడి సముద్ర కారణంగా నష్టపోయిన ఫిషర్మెన్లు కూడా మరి సహాయం అందించేలాగా, చేనేత వారికి చేనేత వస్త్రాలపై జిఎస్టీ రద్దు మొట్టమొదటి అంశం పెట్టారు. కార్మికులకి డిజైనింగ్, మార్కెటింగ్పై జిల్లా కేంద్రాల్లో శిక్షణా కేంద్రాలు, ముడి సరుకులు, నూలు, రంగులపైన సబ్సిడీ మరలా పెట్టేలాగా, ఇంతకుముందు మనం ఇచ్చేవాళ్ళం, వీళ్ళు తీసేశారు, మరలా సబ్సిడీ ఇచ్చేలాగా, ఆప్కో ప్రక్షాళన చేసి సొసైటీల నుండి వస్త్రాలు కొనుగోలు చేసేలాగా, థ్రిఫ్ట్ ఫండ్ పునరుద్ధరణ, కేంద్ర పథకాలకు రాష్ట్ర వాటా నిధులు రిలీజ్ చేసేలాగా, చేనేత వస్త్రాలకి అంతర్జాతీయంగా మార్కెటింగ్ సదుపాయం, పండుగ కానుకల్లో సంక్రాంతి కానుక ఇస్తున్నాం, అందులో చేనేత వస్త్రాలు కూడా పెట్టేలాగా, ప్రతి నియోజకవర్గంలో ఒక చేనేత బజారైనా ఏర్పాటు చేసేలాగా, మరి పవర్లూమ్కి ఐదు వందల యూనిట్లు, హ్యాండ్లూమ్కి రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితంగా ఇచ్చేలాగా, యాదవుల కోసం డైరీ పరిశ్రమల ఏర్పాటుకు ప్రోత్సాహకాలు, పశువులకు బీమా సదుపాయం మరియు ఉచితంగా మందులు, తిరుపతి దేవస్థానంలో యాదవులకు శాశ్వత సభ్యత్వం, సబ్సిడీలో ఈ పశువుల్ని వాళ్ళకి ఇచ్చేలాగా, నాయీ బ్రాహ్మణుల కోసం కార్పొరేట్ సంస్థల స్థాయిలో సెలూన్ల ఏర్పాటు ప్రోత్సాహకాలు, రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఉచితం, దేవాలయాల్లో పనిచేస్తున్న వాయిద్యకారులు, ఉద్యోగ వృత్తిదారులకు ఉద్యోగ భద్రత, దేవాలయాల్లో తలనీలాల వేలంపాటలో నాయి బ్రాహ్మణులకు మాత్రమే అవకాశం ఉండేలాగా, అన్ని జిల్లా కేంద్రాల్లో బ్యూటీషియన్ కోర్సు, సంగీత కాలేజీలు, మైనార్టీ ముస్లింలకు వర్తించే పథకాలన్నీ కూడా దూదేకుల వారికి కూడా వర్తించేలాగా, దూదేకుల ముస్లిం నూరు భాష ముస్లింలుగా పేర్కొంటూ జీవో, ముస్లిం నూరు భాషలను వేరువేరుగా గుర్తించేలాగా జనగణన, ఇస్లామిక్ బ్యాంక్ ఏర్పాటు చేసి స్వయం ఉపాధికి రుణాలు, కోర్టులో ఉన్న ఓబీసీ వ్యవస్థ నుంచి కొన్ని దేవాలయాలకి ఎనిమిది కోట్లు అన్నాడు ఆయన. ఈవేళ ఈ ప్రెస్ ద్వారా, ఈ మీటింగ్ ద్వారా ఛాలెంజ్ చేస్తున్నాను, ఆ ఎనిమిది కోట్లకి కూడా వివరాలు ఇమ్మని కోరుతున్నాం. ఆవేళ ఒకే ప్రెస్ మీట్లో చెప్పాడు ఆయన, దేవాలయాలకు ఎనిమిది కోట్లు తెచ్చాను, కరెంటుకి ఐదు కోట్లు తెచ్చాను, అని అంటే వాళ్ళ కరెంట్ ఒకదాని గురించి అడిగాం, దేవాలయాల గురించి మనకి ఎందుకో దేవుడితో మనకి ఎందుకని అంటే అబద్ధం చెప్పడేమో అని. కానీ నాకు తెలిసి అది కూడా అబద్ధమని తెలిసింది. కరెంటు ఐదు కోట్ల ఆర్డర్ చూపించమని చెప్పి ఇప్పుడు ఏడెనిమిది సార్లు ప్రెస్ మీట్లు అడిగాం, మన మున్సిపల్ కౌన్సిల్ మీటింగ్లు అడిగాం. నేను ఎమ్మెల్యేలు చెప్పక్కర్లేదు, నేను ప్రజలకు జవాబుదారి అంటాడు. ఆ ప్రజలకే చెప్పండి మహాప్రభు అంటున్నారు. ప్రెస్ని అదే అడిగాం, నాకు చెప్పొద్దు, ప్రజలకే చెప్పమనండి, నేను ప్రజలకే చెప్తాను అని ఎవరు చెప్తాను, ఇంటింటికే చెప్తారేమో చెవిలో, కానీ నాకు అర్థం అవ్వట్లేదు. కోటి ముప్పై లక్షలు శాంక్షన్ అయితే కరెంటుకి, అది కూడా జిల్లాలో ఉన్న ఏడు నియోజకవర్గాలతో పాటుగా మనకు కూడా కోటి ఇరవై ఎనిమిది లక్షలు కరెక్ట్గా అయితే దానికి ముప్పై కూడా కాదు, కోటి ఇరవై లక్షలు శాంక్షన్ అయితే ఐదు కోట్లు అని చెప్పాడు ఆయన. ఇప్పుడు ఇవాళ అది ఎలాగ చెప్పట్లేదు. నీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే ఇవాళ ఆర్డర్ చూపించండి, ప్రెస్కి రిలీజ్ చేయండి, నాకు చూపించక్కర్లేదు. అదేవిధంగా ఆ ఎనిమిది కోట్లు ఏ దేని దేనికి ఏ దేవాలయానికి ఎంత ఇచ్చారో ప్రెస్ రిలీజ్ చేయమని చెప్పి కోరుతా ఉన్నాం, ప్రజలకు చెప్పమని కోరుతా ఉన్నాం. ఇక్కడ మీ అందరికి ఇచ్చే హామీ ఒకటే, ఇవాళ ఆయన ఇచ్చిన నేను ఇచ్చిన నా జేబులో డబ్బులు ఇవ్వట్లేదు. తిరుపతి దేవస్థానం తప్పితే ఎండోమెంట్ ఏదైతే ఆ శాంక్షన్ ఆర్డర్లో ఎన్ని ఉంటే అన్ని దాన్ని ఎలాగో ఎలాగో పూర్తి అవ్వదో పూర్తి చేయించే బాధ్యత నాదని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. ఆ అమౌంట్ దేనికైనా సరిపోకపోతే తిరిగి కొత్త గ్రాంట్ కూడా తెచ్చి మనం పూర్తి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అయ్యా త్రిమూర్తులు గారు, రెండు వేల నాలుగులో మీరు ఆవేళ పదవి దిగిపోయేటప్పటికి మాసర గ్రామంలో ఒక ఎస్సీ కమ్యూనిటీ హాల్ కింద మన బేస్మెంట్ లెవెల్ ఆగిపోయి ఉంది. మాసర వాళ్ళు ఎవరని చెప్తారు, దాన్ని పూర్తి చేయించిన బాధ్యత నేను తీసుకున్నాను రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యే అయిన తర్వాత. ఆవేళ మనకి రాజశేఖర్ గారు చనిపోయాక రోసయ్య గారు కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉండగా సంవత్సరానికి మనకి తెలుగుదేశం ఎమ్మెల్యేకి యాభై లక్షలు ఇచ్చేవారు. ఆ యాభై లక్షల దాంతో రెండు సార్లు పెట్టి ఆ ఎస్సీ కమ్యూనిటీని పూర్తి చేయించాం. ఇవాళ mandapeta నియోజకవర్గంలో ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేలు లేదా ఆలమూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేలు సంగీత వెంకటరెడ్డి గారు కానీ, నారాయణరావు గారు కానీ, వంక చౌదరి గారు కానీ, కృష్ణార్జున చౌదరి గారు కానీ, నేను కానీ ఎవరు కూడా సగంలో ఉన్న పని ఎవరు కూడా ఆఫ్ చేసిన చరిత్ర mandapeta లో ఎవరికి లేదని చెప్పి, mandapeta ఆలమూరు ఎవరికి లేదు. కొత్త సాంప్రదాయం మీరు రామచంద్రపురం నుంచి తీసుకొస్తున్నారు. ఇక్కడ మీరు ఎలాగే ఈ రెండు నెలలతో మీరు మళ్ళీ ఇక్కడి నుంచి మోటాముల్లి సర్దుకుపోవడం ఖాయం. కాబట్టి ఖచ్చితంగా ఇవాళ ఏమైతే అది త్రిమూర్తి గారి దేవన ఉండే, ఎవరి దేవన ఉండే, శాంక్షన్ అయినా శంకుస్థాపన అయినా దాన్ని పూర్తి చేయించే బాధ్యత నాదని చెప్పి కూడా వారందరికీ నేను సమయంగా మనవి చేస్తూ, ఇవాళ pawankalyan గారు ఒకటే చెప్తా ఉన్నారు, అందరినీ కలుపుకుని వెళ్ళండి, సామాన్యులకు ప్రజలకు పనిచేయండి అని. chandrababunaidu గారు చెప్పిన, pawankalyan గారు చెప్పిన ఒకే ఒకటి చెప్తా ఉన్నారు. దాన్ని అన్న నందమూరి తారక రామారావు ఏదైతే చెప్పారో, సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళు అనే సూక్తిని నూటికి నూరు పాలు పాటించి మీ అందరి మన్ననలు పొందుతానని చెప్పి కూడా మరి మీ అందరికీ మనవి చేస్తూ, నాకు మరలా మరొకసారి అవకాశం ఇప్పిస్తే ఖచ్చితంగా ఏదైతే డెవలప్మెంట్ ఆగిపోయి ఉన్నాయో ఆ డెవలప్మెంట్లు అన్నీ పూర్తి చేసి mandapeta నియోజకవర్గంలో సొంత ఇల్లు లేని వారు ఏ ఒక్కరు కూడా లేరు, ఇక్కడ అందరికీ కూడా సొంత ఇల్లు ఉన్నాయనే కలని నిజం చేసే బాధ్యత నాదని చెప్పి మరొకసారి మీ అందరికీ మనవి చేస్తూ, ఇవాళ ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి బీసీ సోదరుని సోదరిమణుల్ని అందరికీ కూడా మరొకసారి వేదిక నుంచి పెద్దలందరికీ కూడా మరొకసారి నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ యొక్క ఆశీర్వాదం కావాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, జై తెలుగుదేశం, జై janasena, జై జై janasena, జై తెలుగుదేశం, జై హింద్.
వర్ధిల్లాలి.